జై భీమ్, జై భారత్. సోదరులారా, నిన్న ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి. నిన్న అంబేద్కర్ జయంతి జరిగింది. ఎంతోమంది యువకులు అంబేద్కర్ ర్యాలీలో పాల్గొని ర్యాలీలు చేసి అంబేద్కర్కి ఎంతో ఘన నివాళులు అప్పచెప్పి అప్పగించారు. ఈ రోజు నేను మాట్లాడే వీడియో ఎందుకంటే సోదరులారా, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే ఈ అంబేద్కర్ గారు హిందూ మతానికి అగనిస్టు, అంబేద్కర్ గారు హిందూ మతాన్ని నాశనం చేయడానికి ఆయన బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి చాలామంది ఈ కొంతమంది భావజాలం కలిగిన వాళ్ళు, మను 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 భావజాలం కలిగిన వాళ్ళు అంబేద్కర్ని కించపరుస్తూ, అంబేద్కర్ని రాజ్య అంబేద్కర్ని ద్రోహిలా క్రియేట్ చేసి, అంబేద్కరిస్టుల్ని ద్రోహిలా క్రియేట్ చేస్తూ ఇవాళ భారత రాజ్యాంగాన్ని మార్చేసి మళ్ళీ యథాతథంగా మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ మన నెత్తి మీద రుద్దడానికి ప్రయత్నించే కొంతమంది కుహనా మేధావులకి ఈ ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు అణిచివేసిన కొన్ని గ్రంథాలు తీసుకొచ్చి మళ్ళీ మన నెత్తి మీద రుద్దడానికి కొంతమంది ప్రయత్నిస్తుంటే చిన్న వీడియో ఇది, మీ అందరికీ అవగాహన పరిచయం ఈ వీడియో. సోదరులారా ఒకసారి గమనించండి. భారత రాజ్యాంగం అనే పవిత్రమైన గ్రంథం రాసినప్పుడు భారత రాజ్యాంగ చైర్ కమిటీ నాయకులు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన భారత రాజ్యాంగం రాసే ముందు ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చి, అలాగే మన భారతదేశంలో ఉన్న గ్రంథాలన్నీ చదివి అప్పుడు మన భారత రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. సోదరులారా గమనించండి, కొంతమంది కుహనా మేధావులు భారత రాజ్యాంగాన్ని తీసేసేయాలి, భారత రాజ్యాంగం మనకు వద్దనే వాళ్ళకి భారత రాజ్యాంగంలోనూ మెయిన్ పాయింట్స్ ఏమున్నాయి తెలుసా? ఫస్ట్ ఫస్ట్ భారత రాజ్యాంగం తిరగేయగానే మన సింబలాపు అశోక మూడు సింహాలు గుర్తుంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత రామాయణం రామాయణంలోనూ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వీళ్ళందరూ రథం మీద వెళ్ళే ఒక ఒక సింబల్ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రామాయణంలో ఉన్న మంచిని తీసుకున్నారు, బైబిల్లో ఉన్న మంచిని తీసుకున్నారు, ఖురాన్లో ఉన్న మంచిని తీసుకున్నారు, అన్నీ మంచిని తీసుకుని ఒక భారత రాజ్యాంగం శాసనాలు రాయడం జరిగింది. ఇవాళ కొంతమంది మేధావులు వచ్చేసి మాకు ఇది వద్దండి, మాకు సనాతన ధర్మంలో అది కావాలి, సనాతన ధర్మంలో ఇది కావాలి అని చెప్పేసి ఇవాళ భారత రాజ్యాంగాన్ని కించపరిచే కొంతమంది మేధావులకి వీడియో. ఇవాళ రామాయణంలో తీసుకున్నారు, భగవద్గీతలో తీసుకున్నారు, అన్ని పురాణాలు, కథలు, ఇతిహాసాలు చదివి అయినా భారత రాజ్యాంగం అనే పవిత్రమైన గ్రంథాన్ని రాసి ఇవాళ నూట నలభై కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, సమానత్వంగా జీవిస్తున్నారంటే అది భారత రాజ్యాంగం ఉన్న ఇలువలతో కూడి ఉన్నది.
కొన్ని సంవత్సరాలు మారి కొలిది కొన్ని మారుతూ వచ్చినాయి. ఎన్నోసారి మార్పులు చేర్పులు భారత రాజ్యాంగంలో కూడా చేసుకున్నాం మనం. మరి ఈ భారత రాజ్యాంగాన్ని శాసనాలు అందరూ చదివి ఫాలో అవుతే ఇవాళ మన దేశం నెంబర్ వన్ దేశంలో ఉంటుంది. కానీ మళ్ళీ ఆ మత గ్రంథాలు తీసుకొచ్చి అందులో మరి జ్ఞానాన్నే కదా భారత రాజ్యాంగంలో అమలుపరిచారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, అందులో సే కమిటీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిని తీసుకుని దీన్ని అంబేద్కర్ గారు ముద్ర రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఎందుకు ఇష్టం కక్కుతున్నారో భారత రాజ్యాంగం మీద? నా ఎస్ఎస్టీ బీసీలారా, ఇవాళ మీరు మీ తాతలు ముత్తాతలు మీ పరిస్థితులు ఏంటో ఒకసారి చూడండి. అంటరాని వాళ్ళుగా, శూద్రులుగా, మూతికి ముంత ముడ్డుకి చీపురు కట్టుకుని ఊరు బయట పాడేస్తే మనల్ని కాపాడింది ఏ దేవుడు కాదు కదా. నీ చీకటి బతుకులు తొలగించింది ఎవర్రా అంటే ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఎందుకంటే అందులో ఆయన చదువుకున్నప్పుడు రూమ్ అద్దెత్తానికి కూడా రూమ్కి అద్దెకిత్తానికి లేదు, నీళ్లు తాగడానికి పెద్ద ఎంప్లాయ్ అయినా అందరితో పాటు సమానంగా జాబ్ చేస్తుంటే నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. ఇంత అవమానాలకు గురయ్యి అయినా ఒక గొప్ప స్థాయిలో ఎదిగిన తర్వాత కూడా ఈ అంటరానితనం పోలేదని చెప్పేసి ఎంతోమందిని వేలు మందిని తీసుకెళ్ళి ఒక చెరువులో నీళ్లు తాపిచ్చి అక్కడ పోరాటం చేశాడు, గుళ్ళల్లోకి తీసుకెళ్ళి పోరాటం చేశారు. ఇవన్నీ చేసి కొంతమంది అగ్రకుల నాయకులు, కొంతమంది బ్రాహ్మణ భాజలను కలిగి ఉన్న వాళ్ళు అంబేద్కర్ గారిని చూసి ఆ ఈయన పడే హింసను చూసి సపోర్ట్ చేశారు. మనువాదులు అప్పుల్లో కూడా మనువాదులు ఉన్నారు, అప్పుల్లో మానవత్వం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ అలాంటి క్రియ నుంచి భారత రాజ్యాంగం రాసి మంచి స్వేచ్ఛగా సమానత్వంగా ఇవాళ బతుకుతుంటే మళ్ళీ అప్పుడున్న మనువాదులు ఇప్పుడు కూడా ఉన్నారు, అప్పుడున్న మంచి వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. ఏదైనా సరే మంచిని తీసుకుందాం, చెడుని పక్కకెడదాం. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కళ్ళు యూత్ చదవండి. మీరు ప్రతి ఒక్కరి చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి. ఒకవేళ చదువుకోని వాళ్ళు ఉంటే మీకు చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, భారత రాజ్యాంగం కమిటీ కొట్టండి, భారత రాజ్యాంగం ఆర్టికల్స్ ఏమున్నాయి, అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ ఏం రాశారు అన్నీ మీకు క్లియర్ కట్గా మీకు మీ స్మార్ట్ ఫోన్లోనే యూట్యూబ్లో పెద్ద పెద్ద ప్రొఫెసర్లు మీకు అన్నీ ఎవిడెన్స్ చెప్తున్నారు. సోషల్ మీడియాలో కొంతమంది దుష్ప్రచారం చేస్తున్న నా దేవుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి నమ్మొద్దు. ఇవాళ ఈ ఇంత స్వేచ్ఛగా సమానత్వంగా ఉంటున్నామంటే ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పోరాటం ఎంతో ఉంది. స్త్రీలు మరి ముఖ్యంగా ఆడవారికి ఎన్నో హక్కులు కల్పించి ఇవాళ స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం మగవారితో పాటు ఇవాళ ఐపీఎస్లు, ఐఏఎస్లు, రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు హోదాకు వచ్చారంటే స్త్రీలు. అది హిందూ కోడ్ బిల్లు గురించి ఈ మనువాదులు వ్యతిరేకించే ఆయన మంత్రి పదవిని, ఏ న్యాయశాఖ మంత్రి పదవిని వదులుకున్న మహిళల గురించి దేవుడు ఎవరున్నారంటే అది ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తించుకుని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ గుడికి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు చర్చిలకి, రామ మందిరానికి, అయ్యప్ప మందిరానికి, శివుని మందిరానికి, ఇంకా యేసు మందిరానికి, అల్లా మందిరానికి వెళ్ళి నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా మీరు వెళ్ళవలసింది ఫస్ట్ ఫస్ట్ మీ ఇంటి ఊరు బయట అంబేద్కర్ బొమ్మ ఉంది, ఆ బొమ్మకి దండం పెట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే త్యాగమూర్తి, సమానత్వమూర్తి, మన the SC, ST, BC, మనుగు బ- బడుగు వర్గాల, బడుగు బలహీన వర్గాల సమానత్వమూర్తి నా దేవుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన్ని మొక్కండి, ఒక్కసారి ఆయన గురించి తెలుసుకోండి, యూట్యూబ్లో కొట్టి చూడండి. జై భీమ్, జై భారత్, జై జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భారత్.